చూడండి, బుడంకాయ టమాటా కర్రీ రెడీ అయిపోయింది. చాలా అంటే చాలా టేస్ట్ ఉంటుంది, సూపర్గా ఉంటుంది. బుడంకాయ కర్రీ ఉండొచ్చు, ఓన్లీ బుడంకాయ టమాటా, బుడంకాయ పచ్చడి, బుడంకాయ పప్పు కూడా వేయచ్చు, ఎవరిష్టం వాళ్ళది అన్నట్టు. చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, ఓకేనా? చూద్దాం. Good morning, welcome to Rajiya channel. ఈరోజు రెసిపీ వచ్చేసి ఏంటి అంటే టమాటాలు తెలుసు కదా మీకు, టమాటా బుడంకాయ కర్రీ. చూడు, చిన్న చిన్నగా ఉంటుంది, సేమ్ దోసకాయ లాగానే ఉంటుంది, కాకపోతే దోసకాయ కాదు. టమాటా బుడంకాయ కర్రీ. బుడంకాయ ఆనియన్స్ పచ్చిమిర్చి కట్ చేసి పెట్టాను. మనం టమాటా బుడంకాయ కట్ చేసాం కదా, సో ప్రాసెస్ ఏ విధంగానే చూపిస్తాను. తగినంత ఆయిల్, పచ్చిమిర్చి, ఆనియన్స్. నేను ఆయిల్ కొంచెం వేడిగా ముందుకే వేసాను, ఎందుకంటే వీడియో తీస్తున్నాను కదా, ఫోన్ మీద పడుతుందని. ఈ మొత్తం బ్రౌన్ కలర్ వచ్చేదాకా వేగాలి. మొత్తం ఆనియన్స్ బ్రౌన్ కలర్లో వచ్చేసాయి, ఫ్రై అయిపోయాయి. ఇప్పుడు తగినంత పసుపు, ఇంత అంత అంటూ ఏమీ లేదు, మనకు తగినంత వేసుకోవచ్చు. అంటే కూర క్వాంటిటీ బట్టి వేసుకోవచ్చు క్వాంటిటీ. ఇప్పుడు అల్లం పేస్ట్. చాలామందికి బుడంకాయ అంటే ఏంటిది, బుడంకాయ కర్రీ ఎట్లా వండుతారు, బుడంకాయ ఏంటో తెలియని వాళ్ళు ఉన్నారు. సో అందుకోసమే ఈ వీడియో చేస్తున్నాను. ఫస్ట్ టమాటా వేయొద్దు, బుడంకాయ వేయాలి. నేను బుడంకాయ వేస్తున్నాను. ఈ బుడంకాయ ముక్కలు ఫస్ట్ కొంచెం ఫ్రై అయ్యాలి, ఆ తర్వాతనే టమాటా ముక్కలు వేయాలి. కొంచెం సాల్ట్, ఈ బుడంకాయ ముక్కలు ఫ్రై అయినాక ఒక 5 మినిట్స్ తర్వాత మళ్ళీ టమాటా పీస్ వేయాలి. చూడండి, మనకు బుడంకాయ ముక్కలు మొత్తం కొంచెం ఫ్రై అయిపోయాయి. ఇప్పుడు టమాటా ముక్కలు వేస్తున్నాను.
ఇవి కొంచెం మగ్గాలి, కొంచెం ఫ్రై కావాలి. ఫ్రై అయినాక కారం వేసుకుందాం. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది అసలుకి. ఉట్టి బుడంకాయ కర్రీ కూడా ఉండొచ్చు, బుడంకాయ టమాటా ఉండొచ్చు, బుడంకాయ పప్పు ఉండొచ్చు, బుడంకాయ పచ్చడి కూడా పెట్టచ్చు. ఒక 1 వీక్ దాకా ఉంటుంది బుడంకాయ పచ్చడి పెడితే. క్రిస్పీగా చాలా టేస్టీగా చాలా చాలా బాగుంటుంది. చూడండి, అసలు మనం వాటర్ పోయాల్సిన అవసరం లేదు, అయ్యే వాటర్ ఫామ్ అయ్యాయి. మనం వాటర్ పోసుకోవాల్సిన అవసరమే లేదు, ఇందులోనే మొత్తం ఉడికిపోతుంది. ఇంకొంచెం మగ్గాక కారం వేసుకుందాం. చూడండి, మొత్తం ఫ్రై అయిపోయాయి. ఇప్పుడు తగినంత కారం. మా సైడ్ అయితే వీటిని బుడంకాయలు అంటారు, మీ సైడ్ ఏమంటారో కామెంట్ చేయండి. అసలు మీకు ఈ బుడంకాయలు అంటే తెలుసా లేదా కూడా కామెంట్ చేయండి. నేను లైవ్లో ఏం కర్రీ అంటే బుడంకాయ కర్రీ అంటే బుడంకాయ కర్రీనా అంటే ఏంటి అని చాలామంది అడిగారు. సో వాళ్ళకి తెలియదు, ఇప్పుడు అందరికీ తెలుస్తుంది కదా అని ఈ వీడియో చేశాను. మీ సైడ్ ఏమంటారో కామెంట్ చేయండి. అసలు మీకు తెలుసా లేదా? కానీ టేస్ట్ మాత్రం వేరే లెవెల్, చాలా బాగుంటుంది, పుల్ల పుల్లగా భలే ఉంటుంది అసలుకి. కారం వేసాను కదా, ఇంకొక 10 మినిట్స్. చూడండి, టమాటా బుడంకాయ కర్రీ రెడీ అయిపోయింది. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. కొత్తగా చూసే వాళ్ళు ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. ఓకేనా? Bye friends.